అన్నమయ్య జిల్లా మదనపల్లి బాలాజీనగర్లో నవజాత శిశువును తల్లి పారేసి వెళ్లిన హృదయ విదారక సంఘటన శుక్రవారం ఉదయం మదనపల్లిలో చోటు చేసుకుంది. ఆ పసికందు కేకలు విన్న స్థానికులు టూ టౌన్ కానిస్టేబుల్ మధుకర్కు సమాచారం ఇచ్చారు. వారు వెంటనే వెళ్లి ఆ పసికందును ఎత్తుకొని చుట్టుపక్కల విచారించారు. బిడ్డను వదిలి వెళ్లిన కసాయి తల్లి ఎవరన్నది తెలియలేదు. బిడ్డ విలపిస్తుంటే చలించిన ఓ అమ్మ మనసు ఆ బిడ్డను అక్కున చేర్చుకుంది. పోలీసులు పురిటి బిడ్డను చికిత్స కోసం జిల్లా ఆసుపత్రిలో చేర్పించారు.
నేను Nagaveni, Madanapalle child development project officer, Madanapalle I C D S project. ఈరోజు ఉదయం మనకు ఒక ఫోన్ ద్వారా సమాచారం వచ్చింది. ఒక అబాండన్ చైల్డ్ని వదిలేశారు అని, తిరుపతి రోడ్లో బాలాజీ నగర్ దగ్గర చర్చి పక్కన వదిలేశారని చెప్పి మనకి తెలియజేశారు. సమాచారం అందుకున్న వెంటనే తా స్థానికంగా ఉండే మా అంగన్వాడీ వర్కర్ని అక్కడికి పంపడం జరిగింది. అప్పటికే స్థానికులు బేబీకి మెరుగైన వైద్య సేవల కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. సో మా సిబ్బంది అంతా కూడా హాస్పిటల్కి వచ్చారు. సో బేబీ ఆరోగ్యం బాగానే ఉంది. బేబీని సిడబ్ల్యూసి పర్మిషన్తో మనము బేబీని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం బేబీ హాస్పిటల్లో ఉంది. హెల్త్ కండిషన్ అంతా కూడా బాగానే ఉంది.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.